రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో చిరుతపులిని పట్టుకునేందుకు అటవీశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే రెండు బోన్లు, ఇరవై ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. గాన్సిమియాగూడలో పెట్టిన ట్రాప్ కెమెరాకు అడవి పిల్లి చిక్కింది. గ్రామంలో ఇప్పటికే ఓ దూడ, కుక్కపై దాడి జరిగింది. అయితే అది చిరుత లేదా హైనా చేసి ఉంటుందని అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు. అడవి పిల్లి జంతువులపై దాడి చేయదని వెల్లడించారు. చిరుత లేదా హైనా ఏదైనప్పటికీ పట్టుకుంటామని అటవీశాఖ అధికారులు తెలిపారు. మరోవైపు చిరుత సంచారం ప్రచారంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ పనులకు గుంపులుగా వెళ్లి వస్తున్నారు.
సీసీపూడిలో చిరుతగా మేము గుర్తించడం జరిగింది. జరిగిన వెంటనే అదే రోజు ఇక్కడ మొత్తం కూడా పులి యొక్క పాదాలతోటి దాని ఆనవాళ్ళు మొత్తం కూడా ఉండి రెండు మూడు కుక్కలు ఒక కుక్క దీనికి కుక్క మీద దాడి చేసింది. ఈ గ్యాస్ మీద కూడా గ్రామంలో మొత్తం కూడా ఎయిటీ పర్సెంట్ రైతులు ఉండడం జరుగుతుంది. వాళ్ళు పంట పొలాలకు వెళ్ళి తమ వ్యవసాయ క్షేత్రంలో పనిచేయాలని కానీ భయం భక్తితో ఇలా ప్రజలు ఇంట్లో బయటకు వెళ్ళే పరిస్థితి ఏర్పడ్డది. కావున ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి నిన్న రెండు బోన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ కూడా ఈ రోజు ఆనవాళ్ళు కలవాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇంకా తీవ్రమైన స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ఫారెస్ట్ అధికారులని కోరుతా ఉన్నాం.